Legacy Telugu Stories పిల్లల నీతికథలు. అందరికీ ఒకటే న్యాయం. ఒక గ్రామాధికారి కింద ఒక పశువుల కాపరి ఉండేవాడు. వాడికి ఒక ఆవు ఉండేది. వాడు తన ఆవును తన యజమాని ఆవులతో పాటు రోజు మేతకు తోలుకుపోతూ ఉండేవాడు. ఒకనాడు దురదృష్టవశాత్తు గ్రామాధికారి ఆవు ఒకటి పశువుల కాపరి ఆవుతో తలపడింది. రెండు బాగా పోట్లాడుకోవడంతో గ్రామాధికారి ఆవుకు బాగా గాయపడింది. పశువుల కాపరి వెంటనే గ్రామాధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, మీ ఆవు నా ఆవుతో పోట్లాడి దాన్ని గాయపరిస్తే పరిహారం ఏమిటి అని అన్నాడు. గ్రామాధికారి వెంటనే, దానికి పరిహారం ఏముంటుందిరా, పోట్లాడుకోవడము గాయాలవ్వడము చాలా సహజం, దానికి ఎవ్వరూ ఏమీ చేయలేరు అన్నాడు. మీరు సరిగ్గా వినలేదులేండి, నా ఆవు మీ ఆవును గాయపరిచింది, నన్ను పరిహారం అడుగుతారేమోనని భయపడ్డాను, బతికించారు అన్నాడు పశువుల కాపరి.